రాష్ట్ర రాజధానిగా అమరావతికి ఉన్న అడ్డంకులు తొలగిపోయాయని, ఇక నిర్మాణమే మిగిలిందని రైతులు అంటున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి ఆనందోత్సాహాల్లో మునిగి తేలుతున్నట్లు చెప్తున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముందే రాజధానిలో పనులు మళ్లీ ప్రారంభం కావడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్లుగా జగన్ చీకటి పాలనతో ఇబ్బందులు పడ్డ తమ జీవితాల్లో కొత్త వెలుగులు వచ్చాయంటున్న రైతులతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
అమరావతి కోటి ఆశలతో అభివృద్ధి వైపుగా పరుగులు తీస్తోంది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తరుణంలో తప్పనిసరిగా అమరావతికి పూర్వ వైభవం దక్కుతున్నటువంటి అభిప్రాయం అయితే అన్ని వర్గాల ప్రజల్లో వినిపిస్తోంది. అందుకు తగ్గట్లుగానే ఇప్పుడు రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ నిర్మాణాలకు సంబంధించినటువంటి ప్రాథమికమైన పనులు, అలాగే గతంలో తొంభై శాతం పైగా పూర్తయినటువంటి నిర్మాణాలకు సంబంధించి వాటిని పూర్తి చేయడం, వాటిని వినియోగంలోకి తీసుకురావడం ద్వారా అమరావతికి సంబంధించి అభివృద్ధిని పరుగులు తీసేందుకు కూడా కొత్త ప్రభుత్వం అన్ని రకాల చర్యలు ఇప్పటి నుంచే ప్రారంభించిన పరిస్థితి. మనం ప్రస్తుతం రాజధానికి శంకుస్థాపన జరిగినటువంటి ఉద్దండరాయని ప్రాంతంలోనే ఉన్నాము. గతంలో ఈ ప్రాంతం అంతా కూడా ఒక పిచ్చి మొక్కలతో, కంప చెట్లతో పెరిగిపోయి కనీసం రైతులు వచ్చి ఇక్కడికి వచ్చేది కూడా వీలైనటువంటి ఒక భయానక పరిస్థితి ఉండేది. కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తరుణంలో మొత్తం ఈ ప్రాంతాన్ని అంతా కూడా కంప చెట్లను కూడా తొలగించి మళ్ళీ దీన్ని సుందరీకరణ చేసే విధంగా కూడా సిఆర్డీఏ అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటుంది. దీంతో ఈ ప్రాంతంలో ఇప్పటికే కొంత రూపురేఖలను మారిపోయి మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. అమరావతి అభివృద్ధి పైన వారు ఏమనుకుంటారో తెలుసుకుందాం. అమ్మా, ఏమనుకుంటున్నారు? కొత్త రాజధానికి సంబంధించి ఎలా అభివృద్ధి చెందని భావిస్తున్నారు?
ప్రస్తుతం మేము చీకటి ప్రపంచంలో నుంచి వెలుగుల ప్రపంచంలోకి వచ్చామని చెప్పి భావిస్తున్న అమరావతి రైతులు అయితే మమ్మల్ని పదహారు వందల నలభై రోజులుగా మమ్మల్ని పెట్టిన ఇబ్బందులు, మా మహిళలను పెట్టిన ఇబ్బందులు చెప్పుకోలేనివి. అంటే అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి పొట్టలో దాన్ని ఈడ్చి ట్రక్కులకేసి పోలీసులు నానా రకాలుగా యాతన పెట్టారు. ఎందుకంటే మాకు రాసిన చట్టాన్ని అమలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి నేను రాసిందే శాసనం అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పడ్డారు. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు, అన్ని మతాలు చీకొట్టి ఇంట్లో ఒక ఎమ్మెల్యేకి ఇంట్లో కూర్చోబెట్టినాయి. సరే, నేను మొన్న గత ఒక నాలుగు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిద్దామని కృతజ్ఞతగా పూల బొకే తీసుకుని వెళ్ళాను. ఈ రాష్ట్రంలో కొంతమంది నాకు ఫోన్ చేస్తా ఉన్నారు, వాళ్ళ వైసీపీ నాయకులు, ఏంటి మా నాయకుడికి మరి ఏవేవో తీసుకెళ్ళామని. అయ్యా, మేము కృతజ్ఞతా భావంతోనే పళ్ళు, పూలు, మిఠాయిలు తీసుకెళ్ళాం, అంతే తప్పితే వేరే కాదు. బిల్డ్ అమరావతి, కూటమి గెలిచింది, అమరావతి నిలిచింది.
మా ఎట్లా ఇప్పుడు ఈ రాజధాని ప్రాంతంలో పనులు ప్రారంభం కావడం, ఇతర ప్రాంతాల నుంచి వివిధ వర్గాల ప్రజలందరూ కూడా వచ్చి చూసిపోతున్నారు. ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది? అమరావతి మళ్ళా పూర్వ పూర్వ వస్తుందని చెప్పేసి ఒక ఆశలు అయితే వస్తున్నాయి కదా.
నిజంగా ఈ పదహారు వందల ముప్పై రోజుల నుంచి శిబిరాల్లో మానసిక క్షోభ అనిపించిన రైతులు ఇవాళ సంతోషం వ్యక్తపరుస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళలోనూ ఆనంద బాష్పాలు చూస్తున్నాము. ఎందుకంటే ఈ పదహారు వందల ముప్పై రోజుల నుంచి కనీసం ఏ ముఖ్యమంత్రి దగ్గర ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళినా కానీ ఎవరు మా ఇంక చూసిన పాపాన్ని పోలేదు. ఓటు రూపంలో ప్రతి ఒక్కళ్ళు నిరూపించారు. ప్రజా తీర్పే రాష్ట్ర తీర్పు. అందుకని మేము ఒకటే అడుగుతున్నాము, అందరం ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ముఖ్యమంత్రి గారు మన నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే అమరావతి రైతులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చినందుకు మేమందరం జీవితాంతం రుణపడి ఉంటామని వేడుకుంటున్నాం కూటమికి.
మహిళలుగా ఎలా ఇబ్బంది పడ్డారు రాజధాని ఉద్యమంలో? ఎందుకంటే ఎక్కువగా ముందు వరుసలో ఉండి పోరాటం చేసింది మీరే, పోలీసులతో ఇబ్బందులు పడింది కూడా మీరే. ఏం చెప్తారు వీటన్నిటిపైన?
మేము ఎన్నో ఇబ్బందులు పడ్డామండి, ఎంతో బాధలు పెట్టారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పదహారు వందల ముప్పై రెండు రోజులు చేశాము. ఇవాళ అనేది మేము చేసిన ఫలితానికి ఒక ఇది వచ్చిందని మేము సంతోషపడుతున్నాము. నేను ఒక మాట చెబుతున్నానండి, నా ఇంటి ముందు నేను ఎప్పుడు జై అమరావతి, క్విట్ జగన్ ఇవన్నీ రాస్తా. ఒక ఎంపీ నా ఇంటి ముందుకు వచ్చి నన్ను దూషించాడు, ఒక మాట రాశాడు, అది చెప్పలేను. నన్ను ఎంతైతే పరాభవం చేశాడో అతను అంత పరాభవంగా ఓడిపోయాడండి. నాకు అదొక్కటి చాలు.
రైతుల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టింది, కౌలు చేయకుండా కావచ్చు, లేకపోతే మీ ప్లాట్లు అభివృద్ధి చేయకుండా కావచ్చు గత ఐదేళ్ళ ప్రభుత్వం. ఇప్పుడు వాటన్నిటికీ విముక్తి దొరికినట్టేనా? కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పైన మీకు ఎలాంటి ఆశలు ఉన్నాయి? ఆయన ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు రైతుల తరపున?
మాకు మా బాధలు పోయినాయండి. ఇక మాకు చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేస్తాడు. పనులన్నీ మొదలుపెట్టి పరుగులతో పరిగెత్తుతున్నాయండి. అదే ఆనందం అండి మాకు. కేసులు పోతాయి, మళ్ళీ తను వెళ్ళి కేసులో కూర్చుంటాడు జగన్మోహన్ రెడ్డి. చక్కగా హ్యాపీగా వెళ్తాడు. ఇక కూర్చొని ఇక జనాన్ని అద్దాల్లో గుండా చూస్తాడు.
ఏమనిపిస్తోంది తేడా అప్పటికిప్పటికి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
మా జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అండి మేము అసలు అన్నం అన్నం తినలేదు, నిద్ర కూడా పోలేదు. మాకు చాలా బాధేసేది, అసలు రోజు కూడా బాధపడుతూ ఉండేవాళ్ళం. బాబు గారు ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎంత హ్యాపీగా ఉందంటే అంత ఎంతో హ్యాపీగా ఉంది మాకు. ప్రపంచం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ వైపే చూసిందండి. చాలా హ్యాపీగా ఉంది. రేపు కూడా చాలా అభివృద్ధి అవుతుందండి. మా మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ ఉన్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు ఇక్కడే వస్తాయి, వేరే దేశాలు వెళ్ళరని మేము కోరుకుంటున్నాము. మా కళ్ళెదురుగానే మా పిల్లలందరూ ఉంటారు. అందరూ చదువుకునే పిల్లలందరూ ఇక్కడే ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మంచిగా బాగా జరుగుతుందండి. ఆ రాజధాని పనులన్నీ అభివృద్ధి అవుతున్నాయి. అంతా చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందండి మాకు.
ఇది రాజధాని రైతుల అభిప్రాయం. కెమెరామెన్ అలీతో Purnachandrasekhar, ETV news, Amaravati.